కదా గురువు గారు, ఆ రోజు టైం లేదని.
ఆ! ఆ! చెప్పండమ్మా. చెప్పండి. ఆ!
ఆ గురుగారు, ఈ నేను ఉన్న ఇల్లు ఆ దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల నుంచి దీంట్లో రెంట్కుంటున్నాం మేము.
ఓకే.
ఈ ఇల్లే నా సొంతమైంది గురువు గారు, ఓన్ అయిపోయింది.
ఓహ్!
అది థర్టీ లాక్స్ మామూలుగా అయితే మా ఆయన బ్యాంక్ లో ఉంచిపోయినారు నాకు. ఇంకా ట్వంటీ లాక్స్ లేదు కదా, నేను కొనుక్కోవడానికి డబ్బులు సరిపోవు కదా అని చెప్పేసి ఈ క్లాస్కి అటెండ్ అయిన తర్వాత ఇంకా దీని గురించే, ఇది నా ఇల్లే, నేనే ఉండాలి, నాకే సొంతం కావాలని విజువలైజ్ చేసుకుంటూ వచ్చిన. అనుకోకుండా మా అల్లుడు అసలుకి పిల్లికి బిచ్చం పెట్టడు, కామెట్లు అంటేనే పిల్లికి బిచ్చం పెట్టరు.
హ్మ్. హ్మ్.
అలాంటిది మా అల్లుడు టెన్ లాక్స్ ఇచ్చినాడు నాకు.
వావ్! ఆ!
అసలు అది మాటలు రావట్లేదు నాకు, ఎట్లా చెప్పాలో కూడా తెలియట్లేదు. మూడు రోజుల నుంచి అసలు అదే, ఇంకా నిన్న క్లాస్ లేదు కాబట్టి చెప్పలేకపోయినా, మొన్న ఏం టైం సరిపోలేదు.
హ్మ్.
ఇంకా టెన్ లాక్స్ అది ఎట్లా అడ్జస్ట్ అయినాయో ఏమైనాయో తెలియదు కానీ నిన్న రిజిస్ట్రేషన్ అయిపోయింది గురువు గారు.
సూపరమ్మా! సూపరమ్మా! Excellent! Excellent! Excellent!
అసలు అది ఎట్లా అద్భుతం జరిగిందో ఏమో గాని నాకు ఇప్పటికీ ఊహకు కూడా అందట్లేదు.
Congratulations.
నేనున్న ప- పన్నెండు వేలు రెంట్ కడుతూ ఈ ఇంట్లో ఉన్నా నేను.
సూపర్.
అలాంటి ఇల్లు నాకు కావాలి, నాకే కావాలి, విశ్వం నాకు ఇచ్చినందుకే విశ్వానికి కృతజ్ఞతలు, గురుగారికి కృతజ్ఞతలు, నా గురించి ప్రార్థించే వాళ్ళందరికీ కృతజ్ఞతలు అని చెప్పుకుంటూనే ఉంటున్నా. అది అసలు మిరాకిల్ లాగా మొన్న నైట్ మీకు అంతకు ముందు రోజు చెప్పాలా గురుగారు అని చెప్పినా కదా, ఆ రోజు నాకేందో ఒక వెలుగులాగా పెద్ద డబ్బు మూట వచ్చేసినట్టు వచ్చేసింది గురుగారు ఇంట్లోకి.
ఆ!
నాకే ఆశ్చర్యం వేసింది, అసలు ఏంది నా కలనా నిజమా అన్నట్టు. గబిక్కిన ఒక్కదాన్నే ఉంటా కదా, మెలకు వచ్చేసింది భయంతో. తర్వాత కళ్ళు తెరిచి చూస్తే ఎవరు లేరు.
హ్మ్.
అసలు ఏ రూపంలో వచ్చిందో ఏం కథనో తెలియదు కానీ అసలు ఊహించలేనంత ఇదిగా వచ్చేసి డబ్బు ఇల్లు. ఆయన ఓనర్ ఫోన్ చేసి, అమ్మా నేను ఇల్లు అమ్మాలనుకుంటున్నాను, మీరు తీసుకునే ఉద్దేశం ఉంటే చెప్పండి, లేకపోతే అమ్మేసుకుంటున్నాను అని చెప్పి నాకు ఫోన్ చేస్తే, నేను ఆ రోజు విశ్వాన్ని చాలా గట్టిగా వేడుకున్నాను. ఐదు సంవత్సరం నుంచి ఆరు సంవత్సరాల నుంచి నేను ఇంట్లో ఉంటున్నాను, ఇలా వదిలేసి వెళ్ళిపోవాలంటే నా వల్ల కావట్లేదు, నాకు ఏ దారి చూపిస్తానో మీరే చూపించాలి, ఆ ఇల్లు నాకు సొంతం కావాలని నేను ఎంత ఏడ్చుకున్నానో ఆ విశ్వానికే తెలుసు. కానీ అది నాకు ఎట్లా రూపంలో ఇచ్చిందో కానీ ఇచ్చేసింది సంతోషంగా. అది నేను మొన్న పోయి రిజిస్టర్ చేయించేసుకున్నాను. కాగితాలు నా పేరు మీద రిజిస్టర్ అయినాయి.
అది ఏంటో సర్టిఫికెట్లు కూడా రిజిస్టర్ కావంటే కూడా ఆడ కూడా ఒప్పో నొప్పో చెప్పుకున్నా, ఎటువంటి ఇబ్బంది లేకుండా నా పేరు మీద రిజిస్టర్ అయ్యేటట్టు చూడాలని, నాకు విశ్వం నాకు తోడుండి నన్ను నడిపించాలని.
సూపర్ అమ్మ.
అది ఈ రోజు నాకు నా రూపంలో ఎట్లా నిజమై నిలబడిందో మీ అందరికీ ఇల్లు తర్వాత వీడియో చేసి మీకు వాట్సాప్ లో పెడతాను గురువు గారు, నేను ప్రశాంతంగా ఉన్నప్పుడు. ముందు మీకైతే జన్మ జన్మలకు నేను రుణపడి ఉంటా గురువు గారు. నాకైతే అంత నాకు అంత ధైర్యాన్ని ఇచ్చినారు నన్ను మనిషిని చేసి నిలబెట్టినందుకు.
Thank you universe, thank you universe అమ్మ, thank you universe, thank you universe. Super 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 అమ్మ. ఇవన్నీ కూడా ఆవిడలో వచ్చిన ఆనందం అండి, గుర్తుపెట్టుకోండి. ఆవిడ ఆనందం అంటే ఆనందం అలాగా బయటకు వచ్చింది.
బాధ కాదు సార్, నాకు బాధ కాదు, సంతోషంతో మాటలు రావట్లేదు సార్. నేను జీ అసలు
అంటే దాన్ని ఏంటంటే కట్టలు తెంచుకున్న సంతోషం అంటారు చూసారా, అట్లా అనమాట. సూపర్ అమ్మ, సూపర్ అమ్మ,
నేను ఎప్పుడు అసలు ఊహించలేదు గురుగారు, నేను బతికున్నప్పుడు నేను సొంత ఇంట్లో ఉండగలుగుతానా అని నా ఎప్పుడు నేను ఊహించను కూడా ఊహించలేదు. ఎప్పుడు ఉన్నా ఈ రెంటిళ్లలోనే ఉండాలన్నా ఒక తల్లిదండ్రుల సపోర్టు లేదు గురువు గారు నాకు, అత్తమామల సపోర్టు లేదు. అయినా కూడా నేను ఎప్పటికీ నేను ఇట్లనే ఉంటానేమో అనుకున్నా, కానీ నీ జీవితం ఇది కాదు అని మీరు నిరూపించినారు, విశ్వం నిరూపించింది నాకు. ఒక్క రూపాయి కూడా నేను అప్పు చేయలేదు గురుగారు. ఎందుకంటే మా అల్లుడికి ఎందుకు మనసు పుట్టిందో తెలియదు కానీ ఆ అబ్బాయి నేను ఇచ్చేస్తా అత్తమ్మ, మీరు తక్కినవి ఉంటే చూసుకొని తీసేసుకోండి అని చెప్పేసి అన్నారు. ఇట్లా అమ్మాలనుకుంటున్నాను ఆయన, ఆయన మీరు తీసుకునే ఉద్దేశం ఉంటే చెప్పండి అని. అందులో మనకి చాలా తక్కువకే ఇచ్చినారు. మామూలుగా సెవెన్ సెవెన్ ఫైవ్ అలా ఉంది ఇక్కడ ఈ అపార్ట్మెంట్ లోనే. అలాంటిది మనకు ఫిఫ్టీకే వచ్చింది.
సూపర్ సూపర్ అమ్మ, సూపర్ సూపర్ అమ్మ, excellent, super super, congratulation, super అమ్మ. ఇది
మీకైతే అసలు ఎంత కృతజ్ఞతలు చెప్పుకున్నా కూడా నేను తీర్చుకోలేను గురువు గారు. కృతజ్ఞతలు అనేది చాలా తక్కువ నా విషయానికైతే, కానీ నేను ఏదో ఒకటి చెయ్యాలి, చేసే చూపిస్తాను. అది.
super, thank you, thank you. Super అండి. ఇది కదండి ఆనందం అంటే, ఇది కదండి విశ్వం చేసే మిరాకిల్ అంటే. చూడండి, ఎందుకంటే విశ్వాన్ని కోరుకుంటే ఏదైనా సరే ఏదైనా సరే జరిగి తీరాల్సిందే, అది కూడా పట్టుదలతో విశ్వాన్ని నమ్ముకుంటే. సూపర్ అండి. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అమ్మ సునీత గారు.